Welcome to our channel Star Telugu DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu DSP News. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం రూరల్ మండలం బండార్లంక గ్రామ పంచాయతీ వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన సర్పంచ్ పెనుమాల సునీత ఏడుకొండలు. మా గ్రామంపై, మా ఎమ్మెల్యేపై విమర్శలు చేసిన బొజ్జా ఐశ్వర్య అనే మహిళ ఏ ఊరు నుండి మాట్లాడుతుందో మాకు తెలియాలని, అసలు బండార్లంక గ్రామంలో ఆమెకు ఓటు హక్కు ఉందా? ఎమ్మెల్యేపై విమర్శలు చేస్తున్న బొజ్జా ఐశ్వర్య వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని, లేనిచో చట్టపరమైన చర్యలకు సిద్ధంగా ఉండాలని బండార్లంక గ్రామస్తులు ముక్త కంఠంతో హెచ్చరించారు. అభివృద్ధి అంటే ఆనందరావు, ఆనందరావు అంటే అభివృద్ధి. అలాంటి ఎమ్మెల్యేపై విమర్శలు చేయడం తగదని, చేసిన అభివృద్ధి చూడకుండా మాట్లాడే విధానం సరికాదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ చింతా శంకరమూర్తి, పిచ్చిక శ్యామ్, మాజీ ఎంపీటీసీ మాడా మాధవి, కాసిన బాబీ, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని బొజ్జా ఐశ్వర్యపై మండిపడ్డారు.
బొజ్జా ఐశ్వర్య వ్యాఖ్యలు, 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 బొజ్జా ఐశ్వర్య వ్యాఖ్యలు.
అభివృద్ధి జరిగిందా లేదా?
రావమ్మా, చూడమ్మా.
అభివృద్ధి జరిగిందా లేదా?
రావమ్మా, చూడమ్మా.
అభివృద్ధి చేశారా ఆనందరావు గారు లేదా? ఆనందరావు గారు అభివృద్ధి చేశారా లేదా? ఆనందరావు గారు అభివృద్ధి చేశారా లేదా?
అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆనందరావు గారు. ఆనందరావు అంటే అభివృద్ధి అంటే ఆనందరావు అంటే అభివృద్ధి అంటే ఆనందరావు గారు అంటే అభివృద్ధి అంటే ఆనందరావు గారు అంటే అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే ఆనందరావు గారు అంటే ఆనందరావు గారు అంటే ఆనందరావు గారు అంటే.
మా పంచాయతీ గురించి, బండార్లంక గురించి చాలా చెడుగా, చాలా అసభ్యంగా మాట్లాడుతుంది బొత్స ఐశ్వర్య అనే మహిళ అండి. మరి మా గ్రామానికి వచ్చి ఆవిడ ఏం చూసిందని మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో మరి అర్థం కాదండి. మరి ఆవిడ వ్యాఖ్యలు ఎంత మాత్రం కూడా అవి సరికాదని మేము చెప్తున్నామండి. ఆనందరావు గారిని టార్గెట్ చేసి మరి ఎమ్మెల్యే గారి మీద అలా తప్పుడు ప్రచారాలు చేయటం, ఎదురు అభివృద్ధి చేసే వ్యక్తుల మీద బురద జిమ్మి, అక్కడ అంత మాత్రమే కాకుండా బురద జిమ్ముతూ బ్లాక్మెయిల్ చేసినట్టు ప్రవర్తిస్తుందండి. ఒక లేడీలా ప్రవర్తించట్లేదండి ఆవిడ. అది ఎంత మాత్రము కూడా మంచిది కాదని మా గ్రామ ఆనందరావు గారికి అండగా ఉండే సోదరులందరూ కూడా పెద్దలు వచ్చి ముక్త కంఠంతో ఆవిడ చేసిన వ్యాఖ్యలు తప్పని నిర్ధారణ చేయడానికి వచ్చారండి. మరి ఆనందరావు గారు అభివృద్ధి అంటే 2 బ్రిడ్జిలు వేయించారండి. అలాగే కాలేజీలు తీసుకొచ్చారు. ఆయన అభివృద్ధి అంటే చెప్పుకుంటానికి రోజులు సరిపోనాయి. అభివృద్ధి అయితే చేశారండి. అందుకే మా గ్రామంలోనే ఒక సంవత్సరంలో 2 కోట్లు వర్కులు కూడా చేయించడం జరిగిందండి. డ్రైనేజీలు అవ్వచ్చు, సీసీ రోడ్లు అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనప్పటికీ కూడా 2 కోట్లు ఆ అమౌంట్ తో మేము అభివృద్ధి చేసుకున్న ఘనత మా బండార్లంకదండి. మా బండార్లంక గురించి బ్యాడ్ గా ప్రచారం చేయడానికి తనకి ఏం తెలుసండి? ఈ ఊరు కాదు, ఈ గ్రామం కాదు, మాకు ఎటువంటి సంబంధం లేని వ్యక్తి మా గ్రామం గురించి మాట్లాడటానికి ఎటువంటి అర్హత లేదు. అలాగే మా ఆనందరావు గారు ఎమ్మెల్యే గారి గురించి కూడా మాట్లాడే అర్హత ఆవిడకి ఎప్పటికీ కూడా లేదని ముక్తకంఠంతో
తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని, నా పేరు పిచ్చికి శ్యామండి. ప్రతి రంగంలోనూ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు. ఇలా ఈ రాజకీయ రంగంలో కూడా ఇటువంటి పెయిడ్ ఆర్టిస్టులు ఈవిడి ఎవరో ఈ బొజ్జ ఐశ్వర్య అన్న ఆవిడ, ఈవిడి ఇన్స్టాగ్రామ్ లో నెతికితే ఆవిడ గురించి అడ్రస్ ఏముంది, ఏ ఊరో తెలియదు ఆవిడ. ఇన్స్టాగ్రామ్ లో నెతికితే ఆవిడ గురించి తెలిసింది ఏంటంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ పార్టీ ఎప్పుడు స్థాపించారో, దాని అధ్యక్షుడు ఎవడో ఏంటో తెలియదు, ఈవిడ స్టేట్ కన్వీనర్ అంట. ఈ బొజ్జ ఐశ్వర్య అనే మహిళ మా ఐతాబత్తుల ఆనందరావు గారి గురించి మాట్లాడిన మాటలనే ఆనందరావు గారు ఇవాళ మన అనంతపురం సభలో ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఆయన గురించి మాట్లాడినటువంటి అన్ని మాటల మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే కోర్టుకు వెళ్తాం, పరువు నష్టం దావేస్తాం, కోర్టులో పోలీస్ స్టేషన్ లో కేసు కూడా పెడతాం. ఈ సందర్భంగా మీకు చెప్తున్నది ఒకటే మాట, ఈ మధ్య చట్టం కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఎవరు స్టేట్ గవర్నమెంట్. ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు బుక్ చేయాలనేటువంటి ఒక చట్టం ఒకటి తీసుకొస్తుంది. ఆ చట్టంలో మొట్టమొదటి ముద్దాయి కింద ఈవిడే నిలబెడతాం. ఆనందరావు గారు 100 ఎకరాలు ఇవన్నీ కూడా మాట్లాడింది కదా, ఇందులో ఆ మాటల మీద ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. ఆనందరావు గారితో మాట్లాడి చట్టపరమైన
సరే అంట. మరి ఆవిడ ఏం మాట్లాడుతుందో ఆవిడకి తెలియదు. అసలు ఆవిడ ఎవరు ఏంటి అన్నది ఎవరికి తెలియదు. కానీ చాలా బాధాకరమైన విషయాలు. ఎందుకంటే ఒక ఆడావిడ అయ్యుండి ఎలా మాట్లాడిందంటే నిజంగా చాలా దారుణమైన విషయం. ఈ విషయం మీద ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆయనకి చర్చించి ఆవిడ మీద ఏ యాక్షన్ తీసుకోవాలి అన్నది. ఎందుకంటే 100 ఎకరాలు కొన్నారు కదా, దాంట్లో 20 ఎకరాలు ఇవ్వండి డంపింగ్ యార్డ్ కన్నా చాలా దారుణమైన డైలాగ్ అది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఉన్నతాధికారులు అందరూ కలిసి డంపింగ్ యార్డ్ కోసం మొత్తం 6, 7, 8 గ్రామాల కోసం ఒక 20 ఎకరాల దాకా సేకరించి ఒక పెద్ద డంపింగ్ యార్డు చేస్తున్నావయ్యా అని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. అటువంటి ఆ పాయింట్ పట్టుకుని నువ్వు సంపాదించిన 100 ఎకరాల్లో ఆ 20 ఎకరాలు ఇస్తావా అన్న విషయం మీద మేము చాలా సీరియస్ గా ఉన్నాం. దాన్ని అవసరమైతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆ డైలాగ్ మీద ఆవిడ క్షమార్పణ చెప్తే ఓకే ఎమ్మెల్యే గారికి, లేకపోతే ఆవిడ మీద సుమోటాగా కానీ లేకపోతే మామూలుగా కేసు బుక్ చేయమని మేము వెళ్తాం. ఎంచేదంటే మా బండారులంకలో డంపింగ్ యార్డ్ సమస్య ఉన్న వాస్తవమే. గత 5 ఏళ్ళు మరి ఈ యొక్క వైసీపీ గవర్నమెంట్ లో పట్టించుకునే నాదుడే లేడు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ స్వార్థం కోసం, ప్రతి నాయకుడు వారి స్వార్థం కోసం పనిచేసి 5 ఏళ్ళు గడిపేశారు. అప్పుడు కూడా మేము ఈ డంపింగ్ యార్డ్ గురించి తీసుకురావడం జరిగింది, కానీ మా నోళ్ళు నొక్కేయడం కూడా జరిగింది. అయితే మాకు మంచి ప్రభుత్వం వస్తుంది, మంచి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మంచి ప్రభుత్వం వస్తుంది, మంచి ఎమ్మెల్యే వస్తున్నారు, ఆయన చేత ఈ కార్యక్రమం చేయించుకుందామన్న ఉద్దేశంతో గవర్నమెంట్ వచ్చిన వెంటనే కూడా ఈ సమస్యని ఆనందరావు గారి దగ్గర తీసుకెళ్తే ఆయన చాలా స్పందించి తప్పనిసరిగా ఇది నాకు ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంటున్నాను అని చెప్పడం కూడా జరిగింది. అటువంటి ఆనందరావు గారిని పట్టుకుని ఆవిడ అలా మాట్లాడిందంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. మా బండారులంక అంతా. అసలు బండారులంకకి నీకు ఏంటి సంబంధం? నువ్వు బండారులంకలో పుట్టావా? బండారులంకలో ఓటు ఉందా? బండారులంకలో పోనీ ఎప్పుడైనా అనేకమైన వరదలు కానీ కెలామిటీస్ వచ్చినప్పుడు నువ్వు ఏమైనా వచ్చి ఒకరికి ఏమైనా సహాయం కానీ చేసావా? అటువంటి ఏమీ లేని అని నువ్వు ఎమ్మెల్యే గారి మీద అంత అభాండం వేయటం అనేది చాలా